గంగారాం అరెస్ట్ రాష్ట్రంలో సంచలనమైంది. ఇది తెలిసిన గంగారాం అభిమానులు పోలీస్ స్టేషన్ కి తండోపతండాలుగా తరలివచ్చారు. వారిని ఆపడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు. గంగారాం ఏం తప్పు చేశాడని అరెస్టు చేశారో చెప్పాలంటూ అక్కడున్న పోలీసుల్ని నిలదీశారు.
పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు. ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గంగారాం ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. నగరంలో డబ్బున్న వాళ్ళని ఎంతోమందిని బెదిరించి భయపెట్టి కోట్ల రూపాయలు వసూలు చేశాడు.
గంగారాం నాకు ఫోన్ చేసి కోటి రూపాయలు కావాలని బెదిరించాడండి. ఇవ్వకపోతే నాకు మాఫియాతో సంబంధాలు అంటగట్టి ఎన్కౌంటర్ చేసి చంపేస్తానన్నాడు.
ఎవరో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ప్రతి నెల లక్ష రూపాయలు ఇస్తున్నట్టు తెలిసింది.
మొదట్లో పెళ్లి చేసుకుంటానన్నారు. ఆ తర్వాత ఉంచుకుంటానన్నారు. వినకపోతే చంపేస్తానన్నారు.
నెలకెంత ఇచ్చేవాడు?
నెలకి లక్ష లక్షన్నర ఇచ్చేవారు.
గంగారాం ఇంట్లో దొరికిన ఈ డాక్యుమెంట్స్ బట్టి తెలిసిందేంటంటే అతనికి దుబాయ్లో ఒక హోటల్, స్విట్జర్లాండ్ దగ్గర ఆ place.
It's thirty K M from Zurich sir, surrounded by wooded hills and apple garden.
మీకు గంగారాంపై అనుమానం ఎలా వచ్చింది సార్?
అతను నాలుగు రోజుల క్రితం ఉద్యోగం వదిలేస్తున్నట్టు రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు. అప్పుడొచ్చింది మాకు అనుమానం. This is the letter, Gangaram's resignation letter.
Gangaram resignation letter ని డీఐజీ భరత్ నందన్ మీడియాకి చూపించారు. అతను పచ్చి మోసగాడని ఆరోపించారు.
हाँ भाई, ठीक है। हाँ इधर ही ఏక్ మినిట్. ఏయ్, నీకు ఫోన్.
కైసే హో గంగారాం? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. ఒక్కసారి నీతో మాట్లాడదామని చేశా. నీకు స్టోరీ చెబుతా విను. గంగారాం అనేవాణ్ణి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని చేసింది నేనే. ఖలీద్, నేను డిఐజీ సత్తా ఉన్న కుర్రాడి కోసం వెతుకుతుంటే నువ్వు దొరికావు. నీ మెడలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని గంట కట్టి వదిలేశాను. వదిలింది నా అపోనెంట్ తల్వార్ కోసం. ఇన్నాళ్ళు డిఐజీ నీకిచ్చిన లిస్టు మొత్తం తల్వార్ గ్యాంగ్దే. వాడి గ్యాంగ్ని వాడిని నీతోనే లేపించేశాను. ఇది ఖలీద్ మలేషియాలో కూర్చొని వేసిన trap. Got it?
Hats off to యూరా. నిన్ను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నా. నువ్వు ఆడింది ఫెంటాస్టిక్ గేమ్. కానీ నువ్వు చేసిన తప్పేంటంటే నన్ను అపాయింట్ చేయటం.
ఏయ్, ఫోన్ ఇటు.
ఏయ్, ఏం చేస్తున్నావురా? ఎవరికి పంపిస్తున్నావు మెసేజ్? ఏయ్ ఆగు! ఏయ్ కీ తీసుకురా. ఎవరికి పంపించావురా మెసేజ్? ఎవరికి చెప్పరా, చెప్పు.
గోపి, ఎక్కడున్నావు? అర్జెంటుగా మన ఒక దగ్గరికి వెళ్ళాలి.
ఎవరు? ఏయ్, ఎవరు మీరు? ఎందుకు కొడుతున్నారు? అసలు ఎవరు మీరు?
ఎఫ్బిఐ.
ఎఫ్బిఐ అంటే?
ఎఫ్బిఐ అంటేనే ఏం అడగకూడదని అర్థం. ఏమే కసక్మ కర్కర్, మా గంగారాం నేను ఉంచుకున్నాడా?
అవును.
పీకు పీకు.
ఏయ్, అసలు ఎవరు మీరు? నన్ను ఎందుకు కొడుతున్నారు? ఏంటిదంతా?
హలో, ఆ క్యాండిడేట్ ఎవరో తెలుసా? గంగారాం ప్రాపర్టీకి హోల్ అండ్ సోల్ ప్రాపరేటర్.
ఏవే, నీకు నెలకి లక్ష లక్షలు ఇచ్చేవాడా?
అర్రే, అలా జుట్టు పట్టుకోకూడదు. ఈ టవల్ ఎక్కడ ఎందుకు పెట్టిందో తెలీదు. నేను కప్పుతా, నువ్వు తిప్పాలి. తిప్పు. రింగ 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 రే.
ఏంటి టీవీలో ఇష్టం వచ్చినట్టు వాగుతావా?
అలా కొట్టేసేవిటి? Very bad. చెప్పమ్మా, ఎవరు చెప్పించారు?
ఆ పోలీసులే నాతో ఇలా చెప్పించారు.
ఎన్కౌంటరా?
ఎంతో మందిని నువ్వు చేసావురా, కానీ నిన్ను మేం చేస్తామని అనుకోలేదు కదా.
మీరు నన్ను ఎన్కౌంటర్ చేస్తారని నన్ను అరెస్ట్ చేసిన రోజే నాకు తెలుసు. ఆ రోజు జైల్లో నీ మొబైల్ నుంచి మెసేజ్ పెట్టాను. ఏంటనుకున్నావు? మీరు ఇలా చేస్తారని తెలిసే ముందా మెసేజ్ పెట్టా.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు?
నీకు దమ్ముంటే నన్ను కాల్చు. నీ జాబే పోయిద్దో లేక నీ లైఫే పోతుందో నీకే తెలిసిద్ది.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు చెప్పు. రేయ్ చెప్పరా, ఏం మెసేజ్ పెట్టావు చెప్పరా. సార్ వీడేదో మెసేజ్ అని టెన్షన్ పెడుతున్నాడు సార్, నేను మళ్ళీ చేస్తాను.
అయిపోయిందా?
రేయ్ చెప్పరా, ఏంట్రా మెసేజ్ చెప్పరా, చెప్పు చెప్పు బే.
వెనక్రా వెనక్రా వెనక్రా.
మన వెహికల్స్ లాగున్నాయే.
ఎవర్రా వాళ్ళు?
ఏం తెలియట్లేదు.
చూడు చూడు.
మీడియాకి భలే దొరికేవరా. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఎన్కౌంటర్ చేద్దాం అనుకున్నప్పుడు చేసేయాలి. ప్రాణం మీదకి వచ్చినప్పుడు నేను వంద మాట్లాడతాను, అవి వింటూ కూర్చోకూడదు. నేనెవ్వరికి మెసేజ్ పెట్టలేదు సార్.
పవిత్ర, హే, న్యూస్ చూడదా?
ఏ
మన గంగారాం జైలు నుంచి లుంగి ఉట్టా పితిలి గుమ్మ.
ఏహే అర్థం కాలేదు.
మన గంగారాం జైలు నుంచి జంపు.
గంగారాం గురించి వేట కొనసాగుతూనే ఉంది. పోలీసులు చేస్తున్న చెకింగ్.
Hello T V nine.
అజ్ఞాతంలో ఉన్న గంగారాం మీడియా ముందు ప్రత్యక్షం. నా వాళ్లే నన్ను మోసం చేశారని ఆవేదనతో గంగారాం.
ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు ఒక్కటే కోరిక, పోలీస్.
పెద్దయ్యాక నేను పోలీసుని అవుతాను సార్.
చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు కూడా ఎప్పుడు పోలీసే ఆడేవాడిని. అలాంటిది నన్ను దొంగన చేశారు. ఇన్నాళ్ళు డిపార్ట్మెంట్లో సిన్సియర్గా ఉన్న నన్ను లంచగొండి చేశారు కదరా. నాకు స్విట్జర్లాండ్లో ఫ్లాటు, దుబాయ్లో హోటల్ ఉందన్నారు. నాకు ఇప్పటివరకు పాస్పోర్ట్ కూడా లేదు. నేను ఎప్పుడు వెళ్ళాను, ఎప్పుడు కొన్నాను రా? నా ఇన్కమ్ కంటే నా ఇంట్లో ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ప్రాపర్టీ ఎక్కువ ఉందని నా మీద అలిగేషన్స్ పెట్టారు. మీరు అనుకుంటున్నట్టు నేను జైలు నుంచి తప్పించుకోవాలా? నా సొంత పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను ఎన్కౌంటర్ చేస్తుంటే తప్పించుకున్నా. మాఫియాతో సంబంధం ఉంది నాకు కాదు, మాఫియాతో కుమ్మక్కాయ నన్ను ఇన్ని రోజులు వాడుకుంది, నన్ను ఇరికించింది ఆ డిఐజీ ఏసీపీ. డ్యూటీయే ప్రాణంగా ఇన్ని రోజులు పబ్లిక్ కోసం పనిచేశాను. పబ్లిక్ కావాలి నాకు. I'm answerable to public. అందుకే మిమ్మల్ని పిలిచాను. నా గుండెల మీద కాకి చొక్కా లాగేశారు కదా.
నాలో గ్యాంగ్స్టర్స్ కోసం తిరిగాను, ఎప్పుడు గ్యాంగ్స్టర్ అవ్వాలనుకోలేదు, కానీ ఇప్పుడు అనుకున్నా. నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా. అందరూ కలిసి నన్ను గెలికేశారా? ఒక పోలీసుడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుందో ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తారు. ఏ ఒక్కరిని వదలను. Not only Khalid, Khalid గాన్ని వాడి బ్యాచ్ని మొత్తాన్ని లేపేస్తా. అంతేకాదు, మా D I G Bharat Nandan, assistant commissioner Patnaik నన్ను ఎన్కౌంటర్ చేయడానికి వచ్చిన బ్యాచ్ మొత్తం ఎవరిని వదలను. గంగారాం బన్ గయా గంగూబాయ్, గంగూబాయ్. దమ్ముంటే పీక్కోండ్రా.
గంగారాం గంగూబాయిగా మారడాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీ సమాధానం అవును అయితే ఎస్ అని, కాదు అయితే నో అని ఎస్ఎంఎస్ పంపండి.
మన డిపార్ట్మెంట్ ఇన్ అండ్ అవుట్ వాడికి తెలుసు. ఈ డిపార్ట్మెంట్ ఎలా ఫంక్షన్ అవుతుందో వాడికి తెలుసు. అలాంటి వాడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుంది? That is the most dangerous thing which can ever happen. That వాడి పబ్లిక్లో ఎక్కువ సపోర్ట్ ఉంది. కేఫ్లో పనిచేసే ప్రతి కుర్రాడికి వాడే హీరో. సిటీలో వాడికి తెలియని ముష్టి వాళ్ళు ఉండరు. అందరితో ఫ్రెండ్షిప్ ఉంది. అందరూ వీడికి ఇన్ఫార్మర్స్గా పనిచేస్తారు. నాకు తెలిసి సిటీలో దాదాపు
ఐదారు వేల మంది ఇన్ఫార్మర్స్ ఉన్నారు వీడికి.
వాళ్ళందరూ వీడి కోసం ఇన్ఫార్మర్స్గా పనిచేస్తే పరిస్థితి ఏంటి? సిటీలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరూ వాడి గ్యాంగ్లో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి?
హలో, ఏ బాయ్?
బాయ్ మాట్లాడతాడంట. గంగూబాయ్.
ఏంటమ్మా, నేను నిన్ను బెదిరించానా?
బాయ్
కోటి రూపాయలు ఇచ్చావు నువ్వు నాకు.
అది కాదు బాయ్, ఖలీదు మనుషులు బెదిరిస్తే అలా చెప్పాను.
అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయ్యండి టీవీలో అబద్ధాలు చెప్పచ్చా? తప్పు కదా. సరే కానీ ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశాను, ఖర్చులకు డబ్బులు లేవు, ఒక ఐదు కోట్లు పంపించు.
బాయ్.
తెలుగు అర్థం కాదా నీకు? పాంచ్ కోకా బేజ్.